హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్నవారు ఎవరైనా ఉంటే ముందుగా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. బీట్రూట్ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. దాన్ని ఇలా మనం రొట్టెల టైప్లో చేసిస్తే వాళ్ళు హెల్తీ ఫుడ్గా తినేస్తారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. బీట్రూట్ వల్ల మనకు బ్లడ్ తక్కువ ఉన్న తినడం వల్ల మంచిదే. అలాగే హార్ట్కి కానీ బీపీకి కానీ ప్రెగ్నెంట్స్ వాళ్ళు తిన్నా కూడా చాలా మంచిది ఇలా బీట్రూట్. లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే నేను ఒక గిన్నె తీసుకొని అందులోకైతే ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండి, హాఫ్ కప్ దాకా జొన్న పిండి, అలాగే హాఫ్ కప్ దాకా రాగి పిండి, మూడు పిండిలతో తయారు చేసుకుందాం ఈ రొట్టెనైతే. ఇక్కడైతే రొట్టెలు మెత్తగా రావడానికైతే ఇలా పల్లీల పొడి మిక్సీకి కొట్టుకొని వేసుకున్నాము. అలాగే పచ్చికారం ఓ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. సాల్ట్ అయితే తగినంత వేసేసుకుందాము. ఆనియన్స్ తరిగిండేవి, అలాగే కొత్తిమీర తరిగిండేవి. ఇక్కడైతే బీట్రూట్ ఒకటి తీసుకున్నానండి. దీన్ని పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. తురిమే దానికన్నా ఇలా పీసెస్ చేసి మిక్సీలో వేసేసుకుంటే తొందరగా కూడా అయిపోతుంది టైం లేనప్పుడు. మనం ఇందాక పిండి వేసుకున్న బౌల్లోకి అయితే ఈ బీట్రూట్ పేస్ట్ అంతా వేసుకొని, సాల్ట్ అయితే ఇందాకే చెప్పేసాను వేసుకోమని తగినంత. అలాగే అన్నీ బాగా కలిసేలాగా ఇలా మొత్తం చేత్తో ఒకసారి కలిపేసుకుందాం పిండిని మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, నేను మిక్సీ జార్లోనే వాటర్ని తీసుకున్నానండి. బీట్రూట్ అంతా ఇంకా ఉంటే ఆ బీట్రూట్ వాటర్తోనే పిండిని అయితే సాఫ్ట్గా తడిపేసుకుందాము. ఇలా సాఫ్ట్గా తడిపిన తర్వాత అయితే ఇది ఓలిగ పేపర్ అంటారండి. ఇది దీనిపైన ఆయిల్ అప్లై చేసి పిండిని అయితే ఇలా అంతా బాగా తట్టుకుందాము. రొట్టెనైతే ఇలా తట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి బాగా వేడెక్కిన తర్వాత ఈ ఓలిగ పేపర్ని అయితే టర్న్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి చిన్నగా పేపర్ని అయితే తీసేయండి. ఈజీగా రొట్టె అయితే వచ్చేస్తుంది. పైన అయితే ఇలా ఆయిల్ వేసుకుందాము. రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని కాల్చుకుందాము.
పైన కూడా ఆయిల్ వేసేసుకుందాము. ఇక్కడ ఇంకొక రొట్టెని తట్టేస్తాను. ఇలా పేపర్ మీద ఈజీగా వస్తాయి చూడండి, రొట్టెలు రాని వాళ్ళు కూడా రొట్టెలు క్షణాల్లో చేసేసుకోవచ్చు. ఇంకొకసారి టర్న్ చేసి రొట్టెని కాల్ చేసుకుందాము. అలా కాలిన తర్వాత ఇంకా రెండోది కూడా కాల్ చేసుకుందాము. ఆయిల్ వేసుకొని రెండు వైపులా. రొట్టె అయితే కాలిందండి. ఇంకా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే మన హెల్తీ అండ్ టేస్టీ అయిన బీట్రూట్ రొట్టె అయితే. ఇలా మూడు పిండిలు వేసి కలపడం వల్ల రొట్టె అయితే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది, నార్మల్గా ఉండే రొట్టెల కన్నా. ఇలా జొన్న రొట్టెలు రాని వాళ్ళు ఇలా పిండి మిక్స్ చేసుకొని చేసుకోవడం వల్ల ఈజీగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి నేను కట్ చేసి చూపిస్తున్నాను. బాగా క్రిస్పీగా వచ్చాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది రొట్టె అయితే. అండ్ అలాగే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much.